Hello friends, welcome to Nazma Swad recipes. ఈరోజు మనం వెజిటేరియన్స్ కోసం చాలా టేస్టీగా ఈ న్యూ ఇయర్కి నాన్ వెజే కాకుండా వెజిటేరియన్స్ కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా పచ్చిమిర్చి paneer ghee roast పులావ్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా బగారా రైస్ కోసం నేను ఇక్కడ 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను. మనం తీసుకున్న రైస్ని మంచిగా వాష్ చేసి వాటర్ పోసి 1 అవర్ రైస్ నానేలాగా పక్కన పెట్టేసుకోవాలి. గిన్నెలో 2 table spoon oil, 1 tea spoon ghee వేసి హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా లవంగాలు, 3 దాల్చిన చెక్క ముక్కలు, 4 యాలకులు, 2 స్టార్ అనైస్, 3 బిర్యానీ ఆకులు వేసి 2 సెకండ్స్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత హాఫ్ టీ స్పూను షాహీ జీరా వేసి ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి జింజర్ గార్లిక్ పేస్ట్లో పచ్చివాసన పోయి కమ్మటి మసాలా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత 4 పచ్చిమిర్చీలు, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకుని మనం వేసుకున్న కొత్తిమీర పుదీనా మంచిగా మగ్గేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 సెకండ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసి ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న 2 కప్పులు బాస్మతి రైస్కి 4 కప్పులు వాటర్ పోసి బాగా కలుపుకుని మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మంచిగా ఈ విధంగా బాయిల్ రానివ్వాలి. ఇలా బాయిల్ అయిన వాటర్లో మనం ముందుగా నానబెట్టుకుని పెట్టిన బాస్మతి రైస్ వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకుని మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ మంచిగా 70% కుక్ అవ్వనివ్వాలి. ఇది కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, 4 నుంచి 5 పచ్చిమిర్చీలు, 1 టీ స్పూన్ గసగసాలు, పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకుని 1 tea spoon ginger garlic paste, కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మన రైస్ 70% ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్లో వాటర్ అంతా ఈ విధంగా అబ్జర్వ్ అయిన తర్వాత రైస్ని ఒకసారి ఈ విధంగా కలుపుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మిగతా 20 to 30% లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. మనం గ్రైండ్ చేసుకుంటున్న గ్రీన్ పేస్ట్లో కొద్దిగా కర్డ్, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 1 టీ స్పూన్ ఘీ, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ పన్నీర్ ముక్కల్ని అయితే వేసుకున్నాను. మనం వేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా కలుపుకుంటూ లైట్ క్రిస్పీగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకుని కొద్దిగా లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, సన్నగా తరుక్కున్న వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చీలు, కరివేపాకు వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ మంచిగా కుక్ అయ్యి ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న మసాలాలో నేను ఇక్కడ పావు కప్పు కమ్మటి పెరుగు అయితే వేసుకున్నాను. ఇలా పెరుగు వేసుకునేటప్పుడు కమ్మటి పెరుగు వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పెరుగు వేసుకుని ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత మసాలా అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని కర్రీ ఈ విధంగా దగ్గరికి పడి కొద్దిగా డ్రై అయిన తర్వాత నేను ఇక్కడ 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు అయితే వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకుని అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకొని కర్రీలో మంచిగా ఆయిల్ రిలీజ్ అయ్యి మన మసాలాలన్నీ పన్నీర్కి పట్టేలాగా ఈ విధంగా మంచిగా కుక్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మన బగారా రైస్ కూడా మంచి సాఫ్ట్గా కుక్ అయిపోయినట్టే. మూత తీసి రైస్ ఇలా కలుపుకునేటప్పుడు మంచిగా పొడి పొడిలాడుతూ సాఫ్ట్గా కుక్ అయినట్టయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడ సర్వ్ చేసినట్టు కావాలనుకుంటే కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈజీగా సర్వ్ చేసుకునేటట్టయితే మన బగారా రైస్ రెడీ అయిపోయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ కర్రీ బగారా రైస్ మీద వేసుకుని ఒక్క 2 సెకండ్స్ ఉంచి రైస్ అంతా కలిపేసుకుంటే మన కర్రీ అంతా రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలా కాకుండా నేను ఇక్కడ రెస్టారెంట్ స్టైల్లోనైతే సర్వ్ చేసుకుంటున్నాను. గిన్నె అడుగున పన్నీర్ కర్రీ వేసుకుని ఈ విధంగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ న్యూ ఇయర్కి వెజిటేరియన్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా పచ్చిమిర్చి paneer ghee roast పులావ్ని మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.